నన్నుతా బీమప్ప అమ్మ నేత తరగతి విద్యార్థి హెసరు సర్కారి మాదిరి కన్నడ హిరియ ప్రాథమిక శాఖ సుఖాలి నూ పద్యభాషణ కన్నడిగర తాయి రాష్ట్ర కవి ఎం గోవ్ తా బాల మొగవకూర కన్నడిగర మాతయే హి సుర జన్మ దాసి నమ్మ తప్ప నిసో తాళే అక్కర హిందెమ్మ నా ీత సరసరంగు సెనయకెణియో ఖగ మృగోర గాళ నదినగర గాళ్యూ ఇదూ దురదు జైలు సురివ హూమి జైనరాధ పూజ్య పద కండవర మధుయతీయే బసవపతి ముఖ్య మతాచార్య శర్వ పంపరణ్యర లక్ష్మీపతి జర షడక్షణి ముదణర పురంధరవరణ్యర తాయిన్న బసరెన్నగణి వ్యారణ్యర ಕಾಳ ಕಳದ ನೀರು ಕರೆದು ಬಂದೂರ ಇಲ್ಲಿಲ್ಲದ ಶಿಲ್ಪ ಮಿತ್ರ ನಿನ್ನ ಕಡೆ ನುಡಿಯುವುದಲ್ಲ ನಿಂದೆ ಈ ವಾಳಸೋ ನಿಮ್ಮ ಕೃಷಿಗೆ ದತ್ತಿಸು ಹೊಸತು ಕಿನ್ನರಿಯಲ್ಲಿ ನಿನ್ನ ಹಳೆಯ ಹಾಡ ನುಕ್ಕಿಸು ತನ್ನ ಮರೆಯ ಕಂಪನರಿಯದೆ ಹೊರಗೆ ಹೋಗುವ తాయి బు ఎమ్మనొందే ఘన్న మూర్తి జగత్కీర్తి ఎందుకు తోరు ధన్యవాద